Secretariat ఏ కేసీఆర్ బాబు గిట్ల ఫోటో పెట్టి వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి ఆ వెనకాల గిట్ల secretariat గిట్ల పోతూ ఉంటుంది మా బాబు కట్టించినని. వందల కోట్ల రూపాయలు డెడ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పటికిప్పుడు రాష్ట్రానికి ఏం అవసరం లేకపోయినా కట్టిండు. ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు ఆగితే రాష్ట్రం మంచిగా ఆర్థిక పరిపుష్టిని సాధించి ఇంకా సర్ప్లస్ స్టేట్గా కూడా ఇంకా మంచి స్టేట్గా ఆర్థికంగా ఇంకా మంచి పొజిషన్ పోయినా కట్టుకుంటే బాగుండేది. చేతులు ఐదు లక్షలు ఉన్నప్పుడే పది లక్షలు ఇల్లు కట్టినట్టు అయిపోయింది secretariat పరిస్థితి. మళ్ళీ అల్లా నాసిరకంగా కట్టిరట, దానికి ఒక్కొక్కటి లోపాలు బయటపడుతున్నాయి. ఒకసారి చూడరి. Secretariat నిర్మాణం నాసిరకం, పిల్లర్స్ స్లాబ్స్ మినహా మిగతా మెటీరియల్ అంతా. వాళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే కాంగ్రెస్ ఏదో ఎత్తుంది, ఏదో కాంగ్రెస్ కాదరా నాయన, వీళ్ళు కట్టిందే నెక్స్ట్ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో పెద్దగా ఏం చేయలే, పొడిచిందంతా. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా వరకు నిర్మాణాలు పూర్తయ్యే అవకాశం ఇట్లా అయిపోతుంది. వాళ్ళ అధికారం పోయే టైంకి అన్ని నిర్మాణాలు హడావిడి హడావిడిగా ఎట్లన్నా చేసి దీన్ని ఓపెన్ చేయాలి మనం అధికారంలో ఉన్నప్పుడే అని ఏదో కింద మీద పడ్డారు. అట్లా నాసిరకంగా చేసుకోవడం పోవడం వల్ల అన్ని పెచ్చులు ఊడిపోతుంది. ఏ క్షణమైనా పెచ్చులు ఊడి ఎవరి మీద అయినా పడవచ్చు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తరహా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తరహా మెటీరియల్ వాడారు. విజిలెన్స్ నివేదికలో సంచలన విషయాలు. మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో కంప్యూటర్ ఎలక్ట్రానిక్ డివైజెస్ కొనుగోలట. మూడు వందల ఇరవై కోట్ల కంప్యూటర్ ఎలక్ట్రానిక్ డివైజెస్ ఈ secretariat. ఇక ఆర్థిక శాఖ అనుమతి లేకుండానట అవి కూడా. సో నా తెలంగాణ సచివాలయ నిర్మాణంలో అనేక నాణ్యతా లోపాలు ఉన్నాయని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో అధికారులు గుర్తించారు. ఈ మేరకు సచివాలయ నిర్మాణంపై విజిలెన్స్ విభాగం నివేదిక are and B శాఖకు అందించారు. ఇటీవల secretariat పైకప్పు నుంచి పెద్ద పెద్ద పెచ్చు ఊడిపడింది. దీంతో సచివాలయ నాణ్యతపై నివేదిక ఇవ్వాల్సిందిగా are and B శాఖ ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే అధికారులు నిర్మాణం కోసం వాడిన మెటీరియల్ను పరిశీలించారు. అనంతరం వాటి రికార్డులను పరిశీలించారు. భౌతికంగా కూడా నిర్మాణాలను పరిశీలించారు. సో ఏం పరిశీలించినా ఇప్పుడు పరిశీలిస్తే వచ్చేది ఏం లేదు, ఆల్రెడీ నాశనం చేసుకున్నారు కూర్చున్నారు. ఇక ఇగో పరిశీలించారు. భవన పిల్లర్లు స్లాబ్లు మినహా మిగిలినవంతా నాణ్యతతో కూడుకున్నవి కావని, అంటే స్లాబ్లు స్లాబ్ పిల్లర్లు తప్పితే ఇక మిగతా అన్ని ఇక తూతు మంత్రం అన్నట్టు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తరహాలో ఉండే మెటీరియల్ను సచివాలయం లుకింగ్ డిజైన్ కోసం వాడారని గుర్తించారు. అవి ఎప్పుడైనా కూలిపోవచ్చని అందులో ఎలాంటి సందేహం లేదని తేల్చారు. దీని స్థానంలో వేరే మెటీరియల్ను ఉపయోగించి నిర్మాణాలు చేస్తే ప్రయోజనకరంగా ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. ఇప్పుడు వాడిన మెటీరియల్ ఏ క్షణమైనా ఎవరి మీద అయినా పడితే ప్రమాదం ప్రమాదం అని హెచ్చరిస్తున్నారు. దీంతో are and B శాఖ పూర్తి స్థాయి నాణ్యత నివేదికను కోరే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీనికి ఎలాంటి పరిష్కారం అవసరమని అధికారులు ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు సచివాలయ పనులు పూర్తి కాలేదని, ప్రభుత్వం సర్టిఫికేట్ ఇవ్వలేదని, పూర్తి పూర్తి అయినట్టు ఇంకా సర్టిఫికేట్ రాలేదు సచివాలయం పనులు పూర్తయినట్టుగా. సచివాలయ నిర్మాణానికి ఇప్పటి వరకు ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్లు గత ప్రభుత్వం విడుదల చేసింది. మొత్తం అంచనా పదిహేను వందల కోట్ల వరకు ఉంటుందని తాత్కాలిక రిపోర్టులో విజిలెన్స్ వెల్లడించింది. ఇక కంప్యూటర్ల కొనుగోలులో గోల్మాలట.
సచివాలయంలో అవసరమైన కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్ పరికరాల కొనుగోలులో అవినీతి జరిగిందని విజిలెన్స్ అధికారులు గుర్తించారు. వీటి కోసం వీటి కొనుగోళ్లు మూడు వందల ఇరవై కోట్లు వెచ్చించినట్లు తెలుస్తుండగా నిధులకు ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే దశల వారీగా కొనుగోలు చేసినట్లు గుర్తించారు. ఒకేసారి కొనుగోలు చేస్తే ఆర్థిక శాఖ ప్రభుత్వ అనుమతులు ఎందుకు తీసుకోలేదనే జవాబు చెప్పాల్సి వస్తుందని ఉద్దేశపూర్వకంగానే ఇలా చేసినట్టు అవమానిస్తున్నారు. IT విభాగంలో జరిగిన అవకతవకలపై ప్రభుత్వానికి విజిలెన్స్ నివేదిక ఇచ్చింది. secretariat మొత్తం కంప్యూటర్స్, ఫోన్స్, హార్డ్వేర్, టీవీలు, ఎలక్ట్రానిక్స్ సహా కలిపి మొత్తం మూడు వందల ఇరవై కోట్ల రూపాయలకు పైగా ఖర్చు దాటిందని నివేదికలో పేర్కొన్నారు. నిబంధనలు పాటించకుండా IT విభాగానికి పరికరాలను కొనుగోలు చేసినట్లు విజిలెన్స్ నివేదికలో పొందుపరిచారు. ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే పనులు పూర్తి చేసినట్టు విజిలెన్స్ గుర్తించింది. మూడు వందల ఇరవై కోట్లకు పైగా నిధులు విడుదలకు ఎలాంటి ఆధారాలు లేవని విజిలెన్స్ అధికారులు స్పష్టం చేశారు. దాని మీద కూడా మళ్ళీ ఏమైనా ఎంక్వైరీ నడుతుందేమో. సో ఏది ఏమైనా ఎంత దారుణం చేసిపోయారంటే అంత దారుణం చేసిపోయారు. ఇప్పుడు దాన్ని అట్లే ఇడిచిపెట్టి ఊకుందామా కూలితే కూలే అంటేనేమో కాంగ్రెస్ వాళ్ళు నిర్వహణ లోపం, కా ఇప్పుడు కొత్త సర్కార్ దాన్ని పట్టించుకుంటలేదు అంటారు. దాన్ని ఏమైనా మరమ్మతులు చెప్తేనేమో మళ్ళీ బిల్లుల కోసం చేస్తున్నారు. ఎట్లా పెట్టినా మనతోటే జనంతోటే బాధ ఎవరికైనా. సో మొత్తంగా సమన్వయ లోపంతో పాటు ఇక్కడ నాసిరకం నిర్మాణ లోపాలు కూడా కనబడుతున్నాయి బయట.